రోజుకి కేవలం అరగ్రాము నుంచి గ్రాము వరకు తీసుకుంటే పురుషులలో శృంగార శక్తి పెరగడంతో పాటు అనేక రకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఆ దివ్యమైన ఔషధం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. అదే శిలాజిత్. పరమశక్తివంతంగా శిలలను సైతం జయించగల శక్తి కలది శిలాజిత్. ఎలా ఉపయోగించాలి, ఎంత మోతాదులో ఉపయోగించాలి, ఏ ఏ ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, ఎక్కడ దొరుకుతుంది, అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ శిలాజిత్ని మూడు నెలల పాటు క్రమం తప్పకుండా వినియోగిస్తే పురుషులలో శృంగార శక్తి అమితమవుతుంది. అనేక ఆరోగ్య సమస్యలకు ఇది రామబాణంలా పనిచేస్తుంది. మూత్ర సంబంధిత సమస్యలు అంటే కిడ్నీ సమస్యలు ఉన్నవారు, శ్వాస సంబంధిత సమస్యలు, ఊపిరి తీసుకోవడంలో సమస్యలు, ఆస్తమా వంటి సమస్యలు ఉన్నవాళ్లు, ఆర్షములలు, పైల్స్, మూలవ్యాధి, మూలశంక సమస్యతో బాధపడే వారికి ఉపశమనం కలుగుతుంది. ఎనీమియా అంటే రక్తహీనత, ఇది ఈ మధ్యన ఎక్కువగా స్త్రీలలో కనబడుతున్నటువంటి సమస్య. రక్తహీనతతో ఇబ్బంది పడే వారికి దివ్య ఔషధంగా పనిచేసి రక్తాన్ని పుష్కలంగా తిరిగి పెంచే శక్తి కూడా ఉంటుందని నిరూపితమైంది. మూర్ఛ, అలాగే ఫిట్స్, అంతేకాదు వాపు, చర్మ వ్యాధులు, కడుపులో నులిపురుగులు చేరిపోయి చాలా మందిని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అటువంటి సమస్యలకు దివ్యంగా పనిచేస్తుంది. ఇంకా ఇది మెదడు, నరాలు, మూత్రపిండాలు, మూత్రాశయం, పునరుత్పత్తి వ్యవస్థ, వీటన్నింటికి సంబంధించిన సమస్యలలో శిలాజిత్ని అద్భుత ఔషధంగా వినియోగిస్తారు. ముఖ్యంగా శిలాజిత్ పనితీరు థైరాయిడ్ గ్రంథి, విష్ణు గ్రంథిపై అమోఘంగా ఉంటుందని అధ్యయనాల్లో కూడా రుజువైంది. వాతము, కీళ్ల నొప్పులు, జాయింట్ పెయిన్స్, మోకాళ్ల అరుగుదల అన్నింటికీ రామబాణంగా వాడవలసింది ఏదైనా ఉంది అంటే అది శిలాజిత్తే. చర్మ సంబంధిత సమస్యలు, అలాగే చాలా మంది డార్క్గా ఉన్నామని, చర్మం పైన కాంతివంతంగా లేదని, ముడతలు తొందరగా వచ్చేస్తున్నాయని, వయసు అయిపోతున్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు క్రమం తప్పకుండా మూడు నెలల పాటు శిలాజిత్ వాడితే చర్మం యొక్క మందం తగ్గి అందంగా తయారయ్యి కాంతివంతంగా, ప్రకాశవంతంగా మారుతుంది మీ చర్మం. చాలా మంది బరువు తగ్గడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలా చేసే క్రమంలో మీరు గనక శక్తిని కోల్పోతే తిరిగి ఆ శక్తిని శరీరానికి అందించగల దివ్యమైనటువంటి ఔషధమే శిలాజిత్ అని చెప్పవచ్చు. ఊబకాయం ఉన్నవారిలో గుండె జబ్బులు తగ్గించడానికి సహాయపడుతుంది శిలాజిత్. చాలా మంది ఎన్నో ప్రయత్నాలు చేసి కష్టపడి బరువు తగ్గుతారు. దానిని అలాగే మెయింటైన్ చేయడం చాలా కష్టమైన పని అని అనుకుంటారు కదా, అందులో మీకు సహాయపడుతుంది. తిరిగి మీరు వెయిట్ గెయిన్ అవ్వకుండా అలాగే మెయింటైన్ అయ్యేలా చేసేటువంటి శక్తి శిలాజిత్కు ఉంది. ఒక్క శిలాజిత్తే వంద మల్టీవిటమిన్ టాబ్లెట్లతో సమానం అని మీకు తెలుసా? శిలలను సైతం కరిగించి నిలబడగలిగే శక్తి సామర్థ్యాలు కలదే శిలాజిత్ అని అంటారు. ఎస్పాంటమ్ అని ఆంగ్లంలో పిలువబడే శిలాజిత్ ఆయుర్వేదంలో హెర్బో మినరల్ కాంపౌండ్ అని చెప్పవచ్చు. అసలు ఇది ఎలా తయారవుతుంది? ఇది చాలా విలువైన వస్తువు కూడా.
తీవ్రమైనటువంటి వాతావరణ పరిస్థితుల్లో హిమాలయాల్లో కొన్ని మొక్కలు మాత్రమే బతకగలుగుతాయి. అలాంటి మొక్కల యొక్క రసం రాళ్ల మధ్యలో చేరి అధిక ఒత్తిడిలో అది ఘనీభవించి తరువాత అది ఔషధంగా మారుతుంది అని అంటారు. ఇందులో పుల్విక్ యాసిడ్ అనేటువంటి ముఖ్యమైన భాగం ఉంటుంది. ఇది యాంటీ యాంగ్జైటీగా పనిచేస్తుంది. యాంటీ స్ట్రెస్, అధిక ఒత్తిడిని కూడా తగ్గించడంలో మహా అద్భుతంగా ఉపయోగపడుతుంది. షుగర్, డయాబెటీస్, మధుమేహము ఈ సమస్యతో బాధపడే వారికి ఇది మహా అద్భుతమని చెప్పాలి. వీళ్ళకి ఇది దేవుడు ప్రసాదించిన వరం అని చెప్పవచ్చు. ఈ మధుమేహంతో బాధపడేవారు ముఖ్యంగా బలహీనులైపోతారు, దుర్బలులైపోతారు. అటువంటి వారికి తిరిగి శక్తిని ప్రసాదించడంలో ఇది దివ్యంగా పనిచేస్తుంది. బలహీనతను తగ్గిస్తుంది, నరాలలో శక్తిని నింపుతుంది, ప్యాంక్రియాసిస్ ని బలంగా చేసి ఇన్సులిన్ ని స్టిమ్యులేట్ చేస్తుంది. మరి షుగర్ ఉన్న వాళ్ళలో చాలా మందికి అతిమూత్రం, ఎక్కువగా యూరినేషన్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళ సమస్య కూడా తగ్గుతుంది. అంటే యూరినేషన్ ఎక్కువసార్లు వెళ్లే అవసరం లేకుండా చేస్తుంది. గుండె వేగంగా కొట్టుకోవడం, బలహీనంగా ఉన్న సందర్భాల్లో శిలాజిత్ బాగా పనిచేస్తుందండి. మరొక ముఖ్య విషయం, స్పెర్మ్ కౌంట్, శుక్ర కణాలు తగ్గడం అనేది ఇప్పుడు ఒక పెద్ద సమస్యగా మారింది పురుషులలో. వీటిని పుష్కలంగా పెంచడమే కాదు, శుక్ర కణాల చలనశీలత అంటే అది ప్రయాణించే కదిలే వేగం కూడా పెంచుతుంది. శిలాజిత్ వలన పునరుత్పత్తి వ్యవస్థ బలపడుతుంది, కామోద్దీపనము కూడా కలుగుతుంది. ఈ మధ్యన అధిక ఒత్తిడి వలన చాలా మందికి కామోద్దీపనము కనీసం ఆ ఆలోచన కూడా రావడం లేదు. దానిని పునరుద్దీపనం చేసే శక్తి కూడా శిలాజిత్ కలిగి ఉంటుంది. ఆర్షమొలలు, పైల్స్, బ్లీడింగ్ పైల్స్, వీటిలో శిలాజిత్ ఉపయోగం మహా అద్భుతం. ఎలా వాడాలి? ప్రతిరోజు కూడా ఐదు వందల ఎంజీ నుంచి మిల్లీగ్రాముల నుండి ఒక గ్రాము వరకు ఉపయోగించవచ్చు. ఏ విధంగా ఉపయోగించాలి చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. ఒక గ్లాసు గోరువెచ్చని నాణ్యమైన నాటు ఆవు పాలు. ఒకవేళ మీకు నాటు ఆవు పాలు దొరకకపోతే ఆవు పాలైనా పర్వాలేదు. ఒకవేళ అవి కూడా దొరకకపోతే మీకు దొరికేటువంటి నాణ్యమైనటువంటి పాలను, అది కూడా వెన్న తీయనటువంటి పాలలో అవి బాగా మరిగించి, బాగా మరిగించిన ఒక గ్లాసు పాలలో ఒక గ్రాము ఐదు వందల మిల్లీగ్రాముల నుంచి ఒక గ్రాము పరిమాణం వరకు, అంటే బఠానీ గింజంత తీసుకొని పాలలో వేసి బాగా కరిగించాలి. వేడి పాలల్లో అయితే తొందరగా కరుగుతుంది. ఒక పది పదిహేను నిమిషాలు బాగా కరిగించాలి. చూడండి, ఇక్కడ మీకు కరగడం కూడా కనిపిస్తుంది కదా. ఈ విధంగా కరిగిపోయి తెల్లటి పాలు వర్ణం కూడా మారడాన్ని గమనిస్తారు. ఇందులో మీరు ఏమీ కలుపుకోవాల్సిన పని లేదు. శిలాజిత్ కలిపినటువంటి ఈ పాలను ప్రతిరోజు కూడా ఉదయం పూట పరగడుపున ఖాళీ కడుపుతో ఈ పాలను సేవించండి. టీ కాఫీలకు బదులుగా వీటిని సేవించండి. ఈ ఎవరు సేవించాలి? మూలశంకతో అంటే పైల్స్తో బాధపడేవారు తీసుకోవచ్చు, మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు తీసుకోవచ్చు, పీసీఓడి సమస్యలతో బాధపడే స్త్రీమూర్తులు తీసుకోవచ్చు, ముఖ్యంగా కిడ్నీ సమస్యలతో బాధపడేవారు, మూత్రపిండాలలో మూత్రాశయంలో రాళ్లు ఉన్నవాళ్లు, మూత్రనాళాలలో ఇబ్బంది ఉన్నవాళ్లు వినియోగించవచ్చు. ప్రధానంగా పిల్లలు కలగనటువంటి పురుషులు స్పెర్మ్ కౌంట్ పెరగడానికి దీనిని వినియోగించవచ్చు. అంతేకాదు, స్త్రీలలో పునరుత్పాదన శక్తి పెరగడానికి కూడా దీన్ని ఉపయోగించవచ్చు. మీరు ఏమి ఉపయోగిస్తున్నప్పటికీ కూడా దీనిని వాటితో పాటు కూడా ఉపయోగించవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రావు. దీని వలన కిడ్నీలకు ఎటువంటి ఇబ్బంది కలగదు అని, అలాగే రక్తంలో కూడా ఎటువంటి మలినాలు చేరవని, తిరిగి శుభ్రపడతాయని అనేక అధ్యయనాలలో కూడా తేలింది. ఎన్నాళ్ళు వినియోగించవచ్చు అంటే మీరు ఒక రోజు నుంచి మొదలుపెట్టి రెండు సంవత్సరాల వరకు ఎటువంటి అనుమానం లేకుండా వినియోగించవచ్చు. ఏ ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నా ఇంచుమించు దీనిని ఉపయోగించవచ్చు. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి మీ సోదర సోదరీమణులకి, బంధుమిత్రులకి, స్నేహితులకి, మన భారతీయులకి, మన తెలుగు వారికి ఎక్కడెక్కడున్నా కూడా ఈ విషయాన్ని తప్పకుండా షేర్ చేయండి. మరి నాణ్యమైన శిలాజిత్ కావాలి అంటే గనక హిమాలయాలలో సేకరించినటువంటి ఈ శిలాజిత్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అర్థం చేసుకోగలరు. ఇది కొంతమందికి మాత్రమే అందించగలము, ఎక్కువ మందికి మేము కూడా అందించలేము. తప్పదు, మేము వాడాలి. పిల్లలు కలగని వారికి పిల్లలు పుట్టడానికి కానీ, ఇలా నేను ఇప్పుడు చెప్పినటువంటి అనేక ఆరోగ్య సమస్యలు అన్నింటికీ కూడా దివ్య ఔషధమే ఈ శిలాజిత్. దీనిని మా దగ్గర నుంచి మీరు పొందాలి అనుకుంటే six three zero triple three eight seven double one ఇది ఒక నంబర్ మాది. అలాగే six three double zero double eight four zero one seven ఇది ఒక నంబరు. అలాగే six three zero four double five one two one six ఇది ఒకటి మా నంబరు. వీటిల్లో దేనికైనా సరే మీరు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య సమయంలో మమ్మల్ని సంప్రదించగలరు, ఒక ఆదివారం తప్ప. మరి ఇటువంటి విలువైన శిలాజిత్ నాణ్యమైనది మీకు దొరికిన చోట తీసుకుని వినియోగించండి. మేమైతే మాత్రం పదేసి గ్రాములు పంపించే ప్రయత్నం చేస్తాము. కావలసిన వారు మాత్రమే సంప్రదించగలరు. అనేకమైనటువంటి వీడియోలు, అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలకు గృహ పరిష్కారాలను ఇప్పటికే doctor Pradeep Vanapalli Facebook, Instagram, YouTube ఛానళ్లలో పెట్టడం జరిగింది. మీరు ఇంట్లో తయారు చేసుకుని వినియోగించుకుని మంచి ప్రయోజనం పొందాలి అనేదే మా సదుద్దేశము. మన భారతీయులందరూ కూడా అందరికీ ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుచిగా, మితంగా ఇంట్లో ఉండే ఆహార పదార్థాలను స్వీకరించండి. ఆరోగ్యంగా కలకాలం జీవించండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.